అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఒంటిపూట బళ్ళు అయితే ప్రారంభించబోతున్నారు ఈ తేదీ నుంచి. అలాగే 2 రోజులు ఫిబ్రవరిలో అయితే సెలవు రాబోతున్నాయి. అవి ఎప్పుడు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేస్తే చాలా మంచి చూపిస్తుంది. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చూడండి, ఒంటిపూట బళ్ళను ముందు నుంచే ప్రారంభం కానున్నాయా? మండే ఎండలకు విద్యార్థుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిర్ణయం తీసుకునుందా అని అంటే అవుననే చెప్పాలి. సో గత ఏడాది కూడా వేసవకాలానికి సంబంధించి ఒంటిపూట బళ్ళను ముందుగానే ప్రారంభించిన విషయం మనకు తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇదే ఆలోచన అయితే చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా వేసవకాలాన్ని తలపించేలా ఫిబ్రవరి మాసంలో ఎండలు బగబగమంటున్నాయి. ఉదయం 8 గంటలకే సూర్యుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. కూలీనాలి పని చేసుకునేవారు ప్రజానికంతో పాటు విద్యార్థులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే మధ్యాహ్నం వేళ పాఠశాల నుంచి గృహాలకు వెళ్ళే విద్యార్థులు అవస్థలో చెప్పలేనివి. ఉదయం 10 గంటలకి రహదారి మీద నడిచే వాళ్ళు సైతం కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒంటిపూటల అంశం ప్రస్తుతం తెర మీదకైతే తెస్తున్నారు. గత 10 రోజులకే ఎండలు విపరీతంగా ఉన్నాయని చెప్పవచ్చు. మార్చి నెలకు ముందుగానే భానుడి ప్రతాపం అధికం కావడంతో ప్రజలు వేడి గాలి నుండి ఉపశమనం పొందే చర్యలు దృష్టి సారిస్తున్నారు. మార్చి 15 నుంచి ఒంటిపూట బళ్ళను ప్రారంభించే సర్వసాధారణం అనమాట. ఒంటిపూట బళ్ళు ఎప్పుడు కూడా మార్చి 15 నుంచి ప్రారంభిస్తారు. అయితే గత ఏడాది కూడా మార్చి 15 కంటే ముందే ఈ యొక్క ఒంటిపూట బళ్ళను ప్రారంభించడం జరిగింది. ఈ ఏడాది కూడా అదే రీతిలోనే విద్యార్థి సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయన్నమాట. సో ముందుగానే ఒంటిపూట బళ్ళను ప్రారంభించాలని, తమ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని త్వరగా అధికారిక ప్రకటన చేయాలని. సో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వేడిగాలులు చాలా ఎక్కువగా ఉన్నాయని, విద్యార్థులు కూడా దానికి ఇబ్బంది పడే అవకాశం ఉందని స్కూల్లో ఉన్నా కూడా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఎండలు విపరీతం కానున్న సమయంలో ఈ ప్రకటన చేస్తే మంచిదన్నారు. కొంతమంది ఎండలకు వడదెబ్బ సోకే అవకాశం కూడా ఉందని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులు దృష్టిలో ఉంచుకుని ఒంటిపూట బళ్లను ఫిబ్రవరి 25వ తేదీ నుంచి అమలు చేసేలా ప్రభుత్వం చొరవ చూపాలని విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఇది సాధ్యమయ్యేది కాదు. అయితే మార్చిలో ఈ యొక్క 10th class ఏవైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటాయో ఆ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అప్పుడు ఈ ఒంటిపూట బళ్ళు ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం కూడా ఇదే ఆలోచిస్తుంది అనమాట. సో వచ్చే వారంలో కల్లా అధికారిక ప్రకటన అయితే చేస్తుంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క మధ్యాహ్నం భోజనంతో పాటు ఈ యొక్క ఒంటిపూట బళ్ళను కూడా అమలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. అయితే మార్చి ఎన్నో తేదీ నుంచి అనేది అయితే ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. ఫిబ్రవరి మాత్రం పూర్తి స్థాయిలో అయితే స్కూళ్ళు ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు అయితే జరుగుతాయి అనమాట. అయితే 2 రోజులు సెలవు ఏంటంటే మనకి ఈ నెల 26వ తేదీన ఈ యొక్క మహాశివరాత్రి రోజు సెలవు ఉంటుంది. అలాగే 27న ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఎక్కడైతే ఉన్నాయో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగితే కనుక ఈ 26, 27 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఈరోజు మనకి అఫీషియల్ ప్రకటన అయితే వస్తుంది, లేదా మరొక వారం రోజులు అఫీషియల్ ప్రకటన వస్తుంది ఒంటిపూట బళ్ళ మీద. 26, 27 మాత్రం యథావిధిగా సెలవులు ఉండటం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.